హరే కృష్ణ. ఇప్పుడు మన ప్రణవానంద ప్రభుని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు భద్రాచలంలో భద్రాచలాన్ని పొగుడుతూ చక్కటి నృత్యం చేసినటువంటి భరణి గారి తర్వాత ఇదే భద్రాచల క్షేత్ర వైభవాన్ని తెలుపుతూ మన చిన్నారి వేదాంశి వేదాంశి స్టేజ్ పైకి వచ్చి ఈ భద్రాచలం యొక్క మహత్యాన్ని మనకి ఐదు నిమిషాల్లో చెప్తారు. తల్లిదండ్రులు అంటాం అంటే తల్లిదండ్రుల యొక్క పాత్ర ఎంత ఉంటుందో మన యొక్క జీవితంలో మనం అర్థం చేసుకోవచ్చు. మీరు చూడండి, ఇక్కడ నలుగురు బ్రహ్మచారులు వారి యొక్క జీవితాన్ని కృష్ణ సేవలో అంకితం చేసి మనలాంటి కొన్ని వేల మంది భక్తులు, లక్షల మంది భక్తులకు దిశానిర్దేశం చేస్తూ తన యొక్క జీవితాన్ని అంకితం చేశారు. అటువంటి గొప్ప భక్తులు మనలో ఉన్నారు నలుగురు కూడా. నలుగురు కూడా డైలీ మనకి గైడెన్స్ ఇస్తూ, క్లాసెస్ ఇస్తూ మనని ప్రోత్సహిస్తున్నారు భక్తిలో. సో అందులో భాగమైనటువంటి మన ప్రేమ్ నర్తన్ ప్రభు మీకు మీకు అందరికీ పరిచయం ఉంటారు ప్రేమ్ నర్తన్ ప్రభు. సో ప్రేమ్ నర్తన్ ప్రభు వాళ్ళ అమ్మా నాన్నగారు ఎవరైతే సదాశివరావు గారు, దయచేసి ఒక్కసారి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. సదాశివరావు గారు అలాగే విజయలక్ష్మి మాతాజీ. ఎందుకంటే వారికి ఒక చిన్న సత్కారం మాత్రమే, కానీ ఇది మేము సత్కారం చేసి మీ యొక్క రుణాన్ని తీర్చుకోలేము. కాకపోతే ఒక మా వంతు కర్తవ్యంగా దయచేసి ఒక్కసారి ప్రేమ్ నర్తన్ ప్రభు వాళ్ళ అమ్మ నాన్నగారులని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రేమ్ నర్తన్ ప్రభు అయితే త్యాగం చేశారు, కానీ తన తల్లిదండ్రులు కూడా త్యాగం చేయంది ఈ యొక్క మార్గం లభించదు. మీరు చూడండి ఎంత ఉత్సాహంగా వారు ప్రోత్సహిస్తున్నారు. వారి యొక్క కార్యక్రమానికి వారే వస్తున్నారు. చూడండి, తల్లిదండ్రులు వచ్చి వారికి ప్రోత్సాహం చేస్తున్నారు. సో మనం కూడా మన యొక్క కర్తవ్యంగా ప్రభుజీ వాళ్ళిద్దరిని సత్కరిస్తారు. హరి హరి ఓ హరి హరి ఓ.
Hari మాట్లాడాలి.
అసలు ఫస్ట్ ఇక్కడికి రావటానికి మాకు ఓపిక లేదని చెప్పామండి. మా అబ్బాయి అలా కాదు, అందరు పేరెంట్స్ వస్తున్నారు, మీరు కూడా రావాలన్నారు. నాకు రాముడు అంటే చాలా చాలా ఇష్టం. రెండు మూడు సార్లు భద్రాచలం వచ్చాం, మళ్ళీ రప్పించుకున్నాడు మమ్మల్ని, ఆ రాముడే రప్పించుకున్నాడు.
Thank you very much.